ఏంటి కర్రీ?
నేనా ఫిష్ ఫ్రై చేస్తున్నా. ఇక్కడ అమెరికాలో ఈ ఫిష్ చాలా ఫేమస్ అంట, అందుకు తీసుకొచ్చాడు మా బాబు.
అదే పొద్దున హోల్ ఫుడ్స్లో.
ఆ, అయితే ఇక్కడ వర్షం కూడా పడుతుంది. ఫిష్ డిష్ చేద్దామని రెడీ అయినా.
ఇది సాలమన్ ఫిష్, వైల్డ్ కాట్, సముద్రంలో నేరుగా పట్టినటువంటి ఫిష్.
ఓ- ఓకే. ఆహా. చాలా పెద్దగా ఉన్నాయి, విరిగిపోయినాయి కూడా.
మొత్తం వాళ్ళు ఫ్రెష్ చేసి ఇస్తారా మొత్తం?
ఉమ్, వాళ్ళు ఎంత కట్ చేసి ఇస్తారు. నేను జస్ట్ ఇక్కడ సాల్ట్, కొంచెం అదేంటి నిమ్మకాయ, కొంచెం పసుపు వేసి కడిగితే స్మెల్ రాదు, ఫిష్ స్మెల్ రాదు.
Okay. So wild caught fish, salmon fish.
fish.
ఇప్పుడు ఏం చేస్తున్నావు దాన్ని?
దాన్ని అన్నీ కలిపి మసాలాలు కలిపి ఫ్రై చేస్తాను. అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసిన,
అచ్చా, ఫస్ట్ మారినేట్ చేస్తావు. ఓకే.
కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్,
అది ఏం oil? Coconut oil.
Coconut oil వేసిన,
Okay
ఒక స్పూన్ పసుపు,
okay, 1 spoon పసుపు,
ఒక 2 స్పూన్స్ కారం,
2 స్పూన్స్ కారం, కోకోనట్ ఆయిల్, అల్లం వెల్లుల్లి, అది అల్లం వెల్లుల్లి, పసుపు, కారం.
ఒక
ఇదేంటి?
కొబ్బరి పొడి 1 స్పూన్, 1 టీ స్పూన్,
కొబ్బరి పొడి 1 టీ స్పూన్,
ఒక స్పూన్ సాల్ట్.
ఒక స్పూన్ సాల్ట్. సాల్ట్ తక్కువ వేయడం బెటర్ కదా, ఇది సముద్రం ఫిష్ కాబట్టి సాల్ట్ ఉంటుంది.
కొంచెం అవును అవును. ఇంకా ఈ పొడి ధనియాలు, జీలకర్ర, మెంతులు,
ఓ, ధనియాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ చేసేసుకున్నారు ముందే.
జీలకర్ర, మెంతులు ఒక స్పూన్ పౌడర్ చేసి ఒక స్పూన్, అంటే ఫిష్ బట్టి, కానీ ఒక స్పూన్ వేస్తున్నా దీంట్లో మాత్రం.
ఓకే ఓకే ఓకే
ఇవన్నీ ఇలా కలపాలి.
ఓకే. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న ఫిష్కి ఆ మెటీరియల్, ఆ క్వాంటిటీ.
ఇది ఈ మసాలా. అవును అవును. ఇది కొంచెం కొబ్బరి నూనె కాబట్టి కొంచెం ఇక్కడ క్లైమేట్ చల్లగా ఉంది కదా,
నువ్వు ఆయిల్ అయితే కనిపిస్తుండే.
ఆయిల్ అయితే కొంచెం
అమెరికాలో ఇక్కడ వింటర్ సీజన్లో ఇట్లా
వింటర్ అని కాదు, మా రెయిన్ పడుతుందని మామూలుగా
రెయిన్ పడుతుంది కాబట్టి కొబ్బరికాయ గడ్డ కట్టి. కొబ్బరి నూనె ఇట్లా బాటిల్లో వస్తుందా? ఏది అది ఒకసారి చూపించండి.
కొబ్బరి నూనె.
Okay okay.
అంటే ఇండియాలో చలికాలం గడ్డగట్టినట్టుగా ఉంటుంది ఫుడ్.
సో ఇవన్నీ ఇలా కలిపి పెట్టుకోవాలి.
అచ్చా, మారినేట్ చేయాలి, ఇవన్నీ చేయాలి ఇప్పుడు. ఓకే, చెయ్యండి.
చేయాలి. సో నేను ఆల్రెడీ చేసి పెట్టిన.
ఓకే
ఇలా ఇలా వస్తుంది.
ఓకే ఓకే. సో ఇవన్నీ 1 అవర్ ముందు మారినేట్ చేసి పెట్టేసినావు. ఇప్పుడు ఇది ఈ వీడియో గురించి తెలియడానికి అదే.
అది వేసిన.
Okay, very good. అంటే టైం కన్జ్యూమింగ్ లేకుండా వీడియో ఎడిటివ్ అవన్నీ ఆప్షన్స్ ఇలా లేవు కాబట్టి కదా.
యా,
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో ఇవన్నీ కూడా స్లోగా తీసి గంట వీడియో చేసి మీకు బోర్ కొట్టించే బదులు అందులో కంప్యూటరు ఎడిటింగు ఏమీ ఫెసిలిటీస్ లేవు కాబట్టి సెల్ ఫోన్తో ఇమీడియట్గా చేసి మీ దృష్టికి మీకు ఇమీడియట్గా ఈ చేపల ఫ్రై, ఇది ఏ రకమైన చేప, వైల్డ్ కాట్, అమెరికాలో వైల్డ్ కాట్ అండ్ సముద్రంలో నేరుగా పట్టినటువంటి సాలమన్ ఫిష్. దీన్ని ఎట్లా మారినేట్ చేయాలనో ఇంతకుముందు చూపించింది. తర్వాత మారినేట్ చేసిన తర్వాత ఈ రకంగా 1 అవర్ బిఫోర్ మారినేట్ చేసినటువంటి ఫిష్.
ఇది 2 స్పూన్స్,
సో మళ్ళీ ఇది కొబ్బరి నూనెనా? Okay okay Okay.
2 spoons oil.
కొద్దిగా స్లో చేయాల్సిందా కొబ్బరి నూనె?
ఇక ఈ ఆయిల్ వేడెక్కింది.
రైట్. ఓకే.
ఎక్కిన తర్వాత ఇది ఇట్లా వేసేయడమే.
కొబ్బరి నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇవన్నీ ఈ మారినేట్ చేసినటువంటి వాటిని వేయడమే. ఓకే.
ఇలా మసాలా ఎక్కువ ఉంది, కొంచెం కొంచెం ఎక్కువ వేస్తే కొంచెం మూత పెట్టాలి.
అంటే బాయిల్ కొద్దిగా ఉడికినట్టుగా వస్తాయి, ఫ్రై కాకుండా, నూనెలో వేపినట్టు కాకుండా కొద్దిగా కర్రీలాగా బాయిల్ అయ్యి డ్రై అవుతుంది.
బాయిల్ కొంచెం జస్ట్. అవునండి. ఒక స్పూన్ ఆనియన్ పేస్ట్ ఆయిల్లో వేయాలి.
సో ఆనియన్,
ఆయిల్లో వేస్తే
ఇది మంటలో కాల్చి,
కాల్చి పేస్ట్ చేసిన దీనిలో కలిపితే తొందరగా మాడిపోతుందని.
ఓకే. ఆనియన్ ఉల్లిగడ్డని ఫ్లేమ్ మీద కాల్చేసి అది రుబ్బి పెట్టుకుంది. రుబ్బి పెట్టుకొని ఇప్పుడు డైరెక్ట్ దీంట్లో వేసింది.
కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కదా ఇప్పుడు మనం తయారు చేసింది చూడడమే కాదు, వాళ్ళు మళ్ళీ ట్రై చేసుకొని ఏ రకంగా వచ్చిందో చూసేట్టుగా చెప్పండి.
ఆనియన్ పేస్ట్ ఇందులోనే కలపొచ్చు, కానీ మాడిపోతుందని కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుందని ఆయిల్ వేసా.
ఓకే,
ఇప్పుడు ఒక్కొక్క పీస్ కొంచెం ఇలా తీసి
మళ్ళీ ఉల్టా చేయాలి, ఉల్టా పల్టా చేసుకోవాలి.
ఉల్టా, ఎందుకంటే ఆనియన్ అది పేస్ట్ వేసాను కదా.
అంటే ఉల్టా పల్టా ఇచ్చాలి.
ఇలా
ఉల్టా పల్టాయించాలంటే కొద్దిగా హైదరాబాద్లో ఆ రకమైన భాష చెప్తాం కాబట్టి అట్లా చెప్పినాము.
భాషలో చెప్పాలా?
దాన్ని తిరగా వేయడమా, తిరిగేయడం.
తిరిగేయడం.
ఓకే.
ఇలా అంతే అంతే అండి. కొంచెం మూత పెట్టేస్తే
సో చేపల ఫ్రై కొద్దిగా బాయిల్ అవుతూ చేసుకోవడం, ఓన్లీ నూనెలో ఫ్రై చేసినట్టు కాకుండా, నిప్పుల మీద చేసినట్టు కాకుండా కొద్దిగా కర్రీ లాగా షాలో ఫ్రై.
తొందరగా అయిపోతుంది ఒకటి. అవును, షాలో ఫ్రై,
సో
ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి, కొంచెమే పడుతుంది ఆయిల్.
ఓకే, ఇది ఎంత టైం పడుతుంది ఇట్లా?
10 minutes సరిపోతుందండి.
ఆహా, ఓకే. ఆ తర్వాత చేసింది ఉందన్నారు కదా, ఈ 10 minutesలో ఎట్లా అవుతుంది అది చూపిస్తే ఈ వీడియోకి సరిపోతుంది.
ఇదిగోండి ఇలా అవుతుంది,
ఓకే, సో అది అయిన తర్వాత ఈ రకంగా మారుతుంది.
ఇలా ఉంటుంది. ఓకే,
దాని మీద ఇంత కొత్తిమీర, మరి క్యారెట్, కీరా ఫైబర్కి అంతేనా?
అంతే. పెట్టుకోవచ్చు.
ప్రోటీన్ ఎట్లాగో చేపలో ఉంటుంది, కార్బోహైడ్రేట్స్కి కొంత రైస్ ఒక చిన్న బౌల్లో వేసుకొని తింటే సరిపోతుంది కదా.
అంతే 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 అండి. అంతే.
సో ఇది final.
Yeah,
so first marinate ఎట్లా చేసుకోవాలో ఒకసారి చెప్పేస్తే, మారినేట్లో ఏమేం చేయాలి?
చెప్పాను కదా, దీంట్లో ఆయిల్, అల్లం ఎల్లిగడ్డ, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల, మెంతుల పొడి వేసి
ఒక 1 hour marinate చేయాలి. చేసిన తర్వాత
1 hour పెట్టుకోవచ్చు, 2 hours పెట్టుకోవచ్చు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు.
okay okay, whatever it may be.
నేను మాత్రం ఇప్పుడు 1 hour ముందు చేసి
తర్వాత ఆ రకంగా
ఇందులో ఆయిల్ వేసేసి వేసేయడమే అంతే. వేసిన తర్వాత కొద్దిసేపు అయినాక ఒకటి కొబ్బరి నూనె వేసి
వేసి కొబ్బరి నూనె లో కొద్దిగా వేడైన తర్వాత ఇవి వేసేసి కాల్చిన ఉల్లిగడ్డ అది
ఫిష్ ఫ్రై వేసేయాలి. తర్వాత వేయాలి కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్ ఒకటి తర్వాత వేయాలి, ఆయిల్లో వేయాలి.
పేస్టు ఆయిల్లో వేసి ఈ చేపల్ని కొంత ఉల్టా పల్టా అంటే తిరిగి అటు ఇటుగా కాలేటట్టు చేస్తే షాలో ఫ్రై అవుతుంది. అది అయిన తర్వాత ఈ రకంగా కనిపిస్తుంది. సో దీన్ని ఇంకా సజాయించుకోవచ్చు మనం తినే ప్లేట్లో, కాకపోతే వీడియో లెంతీ అవుతుందని అంత దాకా చేయట్లేదు, ఎడిటింగ్ ప్రాసెస్ లేదు.
అవును.
సో ఎట్లా ఉందో చూడొచ్చా ఇది?
చూడు,
సో దీనికి ఈ ఫిష్, ఈ ప్రోటీన్ ఇవన్నీ వీటిలో ఒమేగా ఇవన్నిటి గురించి ఫిష్, ఆ తర్వాత విటమిన్స్ గురించి కొన్ని లీవ్స్ వేయడం జరిగింది, కొత్తిమీర, పుదీనా ఇటువంటి వాటి సజాయించడం.
నీకు స్పూన్ ఏనా?
ఆ తర్వాత క్యారెట్, ఆ తర్వాత కీరా పక్కకు పెడతారట ప్లేట్లో.
పెట్టి ఒక చిన్న రైస్ బౌల్, డయాబెటీస్ కూడా కొద్దిగా రైస్, కార్బోహైడ్రేట్స్ అండ్ కొంత ఫైబరు ఈ కీరాలో ఇటువంటి వాటిల్లో, ఆ తర్వాత ఫిష్ ప్రోటీన్స్కి, ఈ రకంగా చేసుకొని తినడమే. తీసుకొని తినొచ్చా ఇది?
తీసుకొని తినొచ్చు. ఇస్తాను స్పూన్ అయినా.
ఒక చిన్న పీస్ తీస్తే, నేను చేయి పెట్టి తీసే కంటే చిన్న స్పూన్తో నేను చూస్తాను టేస్ట్.
తీసుకో.
నేను బాగుంటే బాగుందని చెప్తాను, మీరు ట్రై చేయండి. అదర్వైజ్ మీరు ట్రై చేయకండి బాగాలేదని చెప్తే. విత్ కొత్తిమీర తీసుకుంటాను. తినేస్తున్నా.
తిను.
వావ్, బాగుంది కదా. ముళ్ళు ఉంటాయి అనుకొని భయపడుతూ తిన్నా నేను, కానీ ముళ్ళు కూడా లేవు దీంట్లో. సో సముద్రం చేప కాబట్టి ముళ్ళు కూడా లేవు. చాలా బాగుంది. Wow, delicious. అచ్చా, దీని మీద నిమ్మకాయ పిండుతారా? సో ఇది ప్లేట్లో పెట్టిన తర్వాత దీంట్లో నిమ్మకాయ కూడా
మనకు కావాల్సుకుంటే మనం కడిగేటప్పుడే పిండేస్తాము.
కావాల్సుకుంటే పిండుకొని ఉల్లిగడ్డలు, క్యారెట్ అవన్నీ కూడా ఇట్లా ఇవన్నీ ఏవో తెచ్చారు.
తర్వాత అవన్నీ పెట్టేస్తాం.
ఇవన్నీ సలాడ్ పక్కకు పెట్టుకొని ఈ కీరా, కొత్తిమీర, బ్రెడ్ స్లైస్ ఇవన్నీ కూడా తర్వాత ప్లేట్లలో మరి తినే ముందు పెట్టుకొని ఇవన్నీ తింటారట. ఇది కంప్లీట్ ప్రాసెస్. మీకు షార్ట్ వీడియో చేసి వితౌట్ ఎడిటింగ్ చూపించే ప్రయత్నంలో ఈ రకంగా ప్రయత్నం చేసాం. Thank you one and all. ఇంతసేపు మీరు చూసినందుకు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి ఒకసారి టేస్ట్ చూసి చేయండి. ఈ వీడియో ఛానల్ కింద మీరు దయచేసి కామెంట్ పెట్టండి. ఇంకా దీన్ని ఏ రకంగా ఎడిట్ చేసి రేపు ఫ్యూచర్లో చేద్దాం అనుకుంటున్నాం కంప్యూటర్ పెట్టి. సో ఎట్లా చేస్తే బాగుంటుంది దీంట్లో కామెంట్స్ కానీ, అదే రకంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు కామెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. Thank you one and all. Bye.